అనంతపురం ప్రజలకు మరియు వాహనదారులకు ఒక ముఖ్యమైన సూచన. ఈ నెల పదవ తేదీన మన అనంతపురం పట్టణంలో జరుగుతున్న విజయోత్సవ సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు ప్రజాప్రతినిధులు మరియు లక్షలాది మంది ప్రజలు పాల్గొననున్నారు. ఈ సందర్భంగా రాకపోకలకు కొంత అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉంది. అందువల్ల మీ విలువైన సమయాన్ని వృధా కాకుండా చూసుకోవడానికి, అలాగే రాకపోకలు సాఫీగా సాగేందుకు మీరు తప్పనిసరిగా పోలీసు వారు సూచించే ట్రాఫిక్ మార్గదర్శకాలను పాటించి పోలీసులు సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఇందులో భాగంగా హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్లే వాహనాలు అనంతపురం టౌన్ నుండి మినహాయించి వడియంపేట, బుక్కరాయ సముద్రం, నాయనపల్లి క్రాస్, నార్పల క్రాస్, బత్తలపల్లి, ధర్మవరం, ఎన్ఎస్ గేట్ మీదుగా జాతీయ రహదారి ఫార్టీ ఫోర్ మార్గం గుండా బెంగళూరు వెళ్ళాలి. మరియు కర్నూలు నుండి తిరుపతి లేదా చెన్నై వెళ్ళే వాహనాలు అనంతపురం టౌన్లోకి రాకుండా వడియంపేట, బుక్కరాయ సముద్రం, నాయనపల్లి క్రాస్, నార్పల క్రాస్, బత్తలపల్లి, కదిరి, మదనపల్లి మార్గంలో ప్రయాణించాలి. బళ్ళారి నుండి బెంగళూరు వైపు వెళ్లే వాహనాలు అనంతపురం నగరాన్ని మినహాయించి చెల్లికేర, తుమ్కూరు, నెలమంగళ, బెంగళూరు ఈ మార్గం గుండా వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా తిరుగు ప్రయాణం పైన చెప్పిన మార్గాల గుండా కూడా ఇదే మార్గంలో తిరుగు ప్రయాణం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ విధంగా సూచించిన సూచనలన్నీ పాటించి పోలీసు వారు సహకరించవలసిందిగా కోరడమైంది. ఇట్లు అనంతపురం జిల్లా పోలీస్ యంత్రాంగం.